నిరంతర స్తోత్రార్హుడైన పాప విమోచకుడైన యేసు క్రీస్తు వారి ప్రశస్త నామములో, పరిశుద్ధ నామములో నేటి ఈ ఉదయకాల సమయంలో ప్రియులారా, దేవుని బిడ్డలైన మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక. బాగున్నారా ప్రియులారా? నేటి ఉదయకాల సమయంలో దేవుని వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి రెండవ రాజుల గ్రంథము 20వ అధ్యాయము 5వ వచనాన్ని మనం చదువుకుందాం. నీవు తిరిగి నా ప్రజలకు అధిపతి అయిన హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనెము, నీ పితరుడైన దావీదునకు దేవుడు యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను, నేను నిన్ను బాగు చేసేదను. మరణం అవుతూ ఉన్నాను అనే విషయాన్ని తెలుసుకున్నటువంటి హిజ్కియా చేసినటువంటి పనేంటో తెలుసా ప్రియులారా? గోడ తట్టు తిరిగి ప్రార్థన చేయడం ప్రారంభించాడు. ఎలాంటి ప్రార్థన అంటే కన్నీరు విడుచుచు, కన్నీరు విడుచుచు ప్రార్థన చేస్తున్నాడు. దేవా, నీ ఎదుట నేను ఎలా జీవించానో, నీ కొరకు నేను ఎలా బ్రతికానో. ఒక శ్రేష్టమైనటువంటి అనుభవాన్ని హిజ్కియా ఇక్కడ కలిగి ఉన్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఒకటే ప్రియులారా, ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి మాట ఏంటంటే, ఏ ప్రవక్త అయితే వచ్చి నువ్వు మరణం అయిపోతావు అని చెప్పి వెళ్ళాడో, మరలా దేవాతి దేవుడు హిజ్కియా ప్రార్థన విని తన మనస్సు మార్చుకుని మరల ఆ ప్రవక్త చేతనే మరల వాగ్దానాన్ని పంపించారు. ఆ వాగ్దానంలో ఎంత శ్రేష్టమైన మాట ఉందంటే, నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచాను, నీ ప్రార్థన నేను అంగీకరించాను, నేను నిన్ను బాగు చేసేదను. అవునండి, దేవుడు నిన్ను కూడా బాగు చేయాలంటే హిజ్కియాను బాగు చేసిన దేవుడు నిన్ను బాగు చేయడా ప్రియులారా? అందుకనే హిజ్కియా వలె నీవు కన్నీరు విడిచి ప్రార్థన చేస్తున్నప్పుడు నీ ప్రార్థన దేవుడు వింటాడు. నిన్ను దేవుడు బాగు చేయాలని ఆశిస్తున్నట్లయితే నీవు చేయాల్సినటువంటి పని ఏంటో తెలుసా? ఒకటి, హిజ్కియా వలె నీవు దేవుని చెంతకు రావాలి.
కన్నీటి ప్రార్థన చేయాలి. దేవునికి నువ్వు మొర్రపెట్టే వ్యక్తిగా ఉండాలి. అంత మాత్రమే కాదు, దేవుని యొక్క వాక్యానుసారముగా నీవు జీవించినప్పుడు నీవు బాగు చేయబడుదువు. సువార్త పాఠ్య భాగములో మనం చూస్తాం ప్రియులారా, యేసయ్య సమస్తమును బాగు చేసెను అని. ఆయనకు అసాధ్యమంటూ ఏదీ లేదు ప్రియులారా. ఆయన 12 సంవత్సరములు రక్తస్రావము కలిగినటువంటి స్త్రీని బాగు చేసిన దేవుడు, చనిపోయిన వారిని సహితము లేపిన దేవుడు, పక్షవాయు కలిగినటువంటి వ్యాధిగ్రస్తులను బాగు చేసినటువంటి దేవుడు ఆయన. చెవిటి కలిగినటువంటి ఆ బాధ కలిగినటువంటి వ్యక్తులు వినే శక్తిని, మగవారికి మాట్లాడే శక్తిని. ఎంత కృప ప్రియులారా, ఎంత కృప. ఈ దినాన్న నీవు కూడా యేసయ్య చేత బాగుపరచబడాలని కోరుకుంటున్నావా? హిజ్కియాను దేవుడు బాగు చేసి 15 సంవత్సరాల ఆయుష్నిచ్చాడండి. నీ జీవితం కూడా ఆయన ఇచ్చే ఆ మహోన్నతమైనటువంటి దినాలు ఆ కృపచేత నింపబడి నీవు కలుగున్న ప్రతి వ్యాధి నుండి విడుదల పొందుకోవాలని ఆశిస్తున్నావా? అయితే ప్రార్థన చేయి, యేసు నామములో నీకు స్వస్థత కలుగునుగాక. ఈ మాటలు వింటున్న నీ జీవితంలో ఏ భయంకరమైన బాధ, వ్యాధి ఉందో నాకు తెలియదు, కానీ దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. డాక్టర్లకు అసాధ్యం అనుకున్నది పరమ వైద్యుడైన దేవునికి సాధ్యమవుతుంది ప్రియులారా. ఆయన హస్తాలలో స్వస్థత ఉంది. నీ జీవితంలో దేవుడి ఉదయాన్నే గొప్ప స్వస్థతను అనుగ్రహించునుగాక. నీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. నీకెక్కడైతే బలహీనత ఉందో ఆ చోట నీ కుడి హస్తాన్ని ఉంచు, నీ కొరకు ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఈ ఉదయకాల సమయంలో దేవ హిజ్కియాను బాగు చేసి 15 సంవత్సరముల ఆయుష్నిచ్చిన దేవుడు తండ్రి. దేవా, ఎవరైతే బలహీనులుగా ఉండి దేవా కుదర్చబడని, మాన్పజాలని, దేవ నివారణ కాని బలహీనతల చేత ఇబ్బంది పడుతున్నారో నా యేసు నామములో వారికి ఇప్పుడే నిశ్చయముగా స్వస్థత కలుగునుగాక తండ్రి. మీ బిడ్డలను బలపరచుము, మీ పుణ్య రక్తాన్ని ప్రోక్షింప చేయండి. యేసయ్య నామం పేరిట ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు ద్వారా నీకు స్వస్థత కలుగునుగాక. May God bless you.